అనన్యకు ఎలాగైనా బుద్ధి చెప్పాలని ఆనంద పూజ పేరుతో అనన్యకి చుక్కలు చూపించాలని ప్లాన్ వేస్తుంది. అనన్యని, అనన్య తల్లిని గుడికి తీసుకెళ్తుంది. ఇప్పుడు చెప్పండి పంతులు గారు, ఏం చేయమంటారో అని ఆనంద అడుగుతుండగా, ఈ మెట్లన్నీ ఊడ్చి కడగాలి, ఇది పూజ మాత్రమే కాదు, పిచ్చికి ఒక రకమైన ట్రీట్మెంట్ అని ఆయన చెప్పగానే నేను ఊడ్చను అని పిచ్చిదానిలాగా యాక్టింగ్ చేస్తూ అంటూ ఉంటుంది అనన్య. సరే ఊడ్చకు, నిన్ను పిచ్చాసుపత్రిలో చేర్పిస్తా అని ఆనంద బెదిరించడంతో తల్లి వచ్చి అనన్య చెవిలో ఏదో గునుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఊడ్చి చెప్పిన పని చెయ్యకపోతే నువ్వు పిచ్చాసుపత్రికి వెళ్తావు అని బెదిరించగానే ఇక నీళ్లు తీసుకొచ్చి మెట్లపై పోస్తూ ఉండగా ఫస్ట్ తల్లి కడుగుతూ ఉంటుంది. ఆ తర్వాత చీపురు తీసుకొని అనన్య ఊడుస్తూ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటో చెప్పండి పంతులు గారు అనగానే పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి అని పంతులు గారు చెప్పడంతో అమ్మా అని అనుకుని ఆ మెట్ల అన్నిటికీ పసుపు కుంకుమ బొట్లు పెట్టేస్తారు అనన్య, అనన్య తల్లి. ఇక అది చూసి నవ్వుకుంటున్న ఆనంద ఆ తర్వాత ఏం చేయాలి అని అనగానే గుడి చుట్టూ 5 ప్రదక్షిణలు చేస్తే సరిపోతుంది మోకాళ్ళపై అనగానే వీళ్ళకి ఫ్యూజులు ఎగిరిపోతాయి. అమ్మో అని అనన్య తల్లి అనుకుంటూ ఉండగా పిచ్చిదానిలాగా యాక్టింగ్ చేస్తూ మోకాళ్ళపై ప్రదక్షిణలు చేస్తూ ముందుకి పడబోతూ ఉంటుంది అనన్య. అది చూసి శరణ్య కంగారు పడుతుంది. ఆనంద అనన్య చేత పిచ్చిదాన్లా నాటకం వేయడం ఆపించగలుగుతుందా? పిచ్చిదానిలాగా అనన్య యాక్టింగ్ చేస్తుందని బయటపెడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.